బాధితులకు బాసటగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇరవై రెండు మంది లబ్ధిదారులకు పదమూడు పాయింట్ మూడు సున్నా లక్షల చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే శిరీష విజయభాస్కర్. ఈ రోజు రంపచోడవరం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి విడుదలైన చెక్కులను బాధితులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైద్యం నిమిత్తం అవసరార్థులకు అందించే సాయం అత్యంత విలువైనదని అన్నారు. అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గంలో ఇదివరకు ఎక్కువగా సీఎం సహాయ నిధిని పొందినట్టు లేదని అన్నారు. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుండి ఇప్పటి వరకు ముప్పై మంది లబ్ధిదారులకు ముప్పై ఐదు లక్షల రూపాయలను అందించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు మఠం విజయభాస్కర్, తెలుగుదేశం పార్టీ మండలాల అధ్యక్షులు మరియు నాయకులు పాము అర్జున్, పల్లాల వెంకటరమణారెడ్డి, కారం సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం ఎమ్మెల్యే. అసెంబ్లీ పూర్తి చేసుకున్న తర్వాత కాన్స్టిట్యున్సీలోకి వచ్చి ప్రజల సమస్యల నిమిత్తం ఈరోజు హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ లో ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రధానంగా ఇరవై రెండు చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో, ఒక చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఒక కుటుంబానికి ఒక పెద్దగా తన బాధ్యత ఏ విధంగా అయితే నెరవేర్త నెరవేరుస్తానని మాట ఇచ్చారో దాని ప్రకారంగా అనారోగ్యానికి గురైన ప్రతి కార్యకర్తకి, ప్రతి వ్యక్తికి కూడా ఆ ఎవరైతే మన పేరు మీద అప్లై చేసుకున్నారో సహాయ నిధి కోరుతూ వాళ్ళందరికీ కూడా ఆ మనం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వస్తూనే ఉన్నాయి. ఈ రోజు ప్రధానంగా ఈ నెల రోజుల్లో ఇరవై రెండు చెక్కులు రావడం జరిగింది. పంతొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల చిల్లర డబ్బులు ఈ రోజు ఎవరైతే బాధితులు ఉన్నారో అనారోగ్యం గురైన వాళ్ళ యొక్క ఖాతాల్లోకి కూడా చెక్కుల రూపంలో జమ చేయడం జరుగుతా ఉంది. నిజంగా ఈ రోజు చూస్తే ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో చెప్తా ఉన్నారు, ఇప్పుడే ఆ గత ఐదు సంవత్సరాల నుంచి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేదే మాకు తెలీదు, ఒక బాగోలేని వ్యక్తికి సీఎం నుంచి సహాయ నిధి వస్తుంది అన్న సంగతి కూడా మాకు తెలీదు. అలాంటి కష్టకాలంలో మేము బ్రతికాము. కానీ ఈ రోజు మీ దయ వల్ల, మన చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ వల్ల మాకు హాస్పిటల్ ఖర్చులకి ఎంతో కొంత అమౌంట్ మాకు జమ చేయడం జరుగుతా ఉందని ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది చాలా ఆనందదాయకమని మరొకసారి ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఆ మరి ముఖ్యమైన విషయం ఒకటి మీ అందరికీ తెలియచేయాలి. మొన్న అసెంబ్లీలో చూస్తే దాదాపుగా మూడు నాలుగు సార్లు నేను అసెంబ్లీ సెషన్స్ లో కూడా మాట్లాడడం జరిగింది. మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నిటిపైన కూడా నేను మాట్లాడాను. దానిలో కొందరు వ్యక్తులు ఆ గిరిజనులకు తప్పుద్రోవ పట్టిస్తా ఉన్నారు. నేను క్లియర్ గా చెప్తా ఉన్నాను, పంతొమ్మిది యాభై రెండుకు పూర్వం ఎవరైతే నిరుపేద గిరిజనేతరులు ఉన్నారో, కనీసం గూడు కూడు లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులకు, చట్టాలకు విఘాతం కలగకుండా, వాళ్ళకి భంగం కలగకుండా నిరుపేద గిరిజనేతలకు మాత్రమే గృహాలు మంజూరు చేయండి అని చెప్పాను నేను. దాన్ని కొందరు వ్యక్తులు రాజకీయంగానో లేకపోతే వ్యక్తిగతంగానో ఏ విధంగా చేయాలని ప్రయత్నిస్తా ఉన్నారో తెలియదు. కానీ దయచేసి నా గిరిజన ప్రజలందరూ కూడా గమనించాలి, ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను గిరిజన బిడ్డనై ఉండి నా కంటికి నేనే నా చేతితో నేను పొడుచుకోలేను కదా. ఈ విషయాన్ని కూడా మీరు అందరూ గమనించాలి. నేను గిరిజనులు ఎవరికి వ్యతిరేకం కాదు, నేను గిరిజన బిడ్డను, గిరిజనులకు ఎప్పుడూ అండగా ఉంటాను. అదే విధంగా మన గిరిజన ప్రాంతంలో గిరిజనులు, గిరిజనేతరులు, ఇతరులు అందరూ కూడా ఉన్నారు. ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినప్పుడు అందరి బాధ్యత నాపై ఉంటది కాబట్టి ప్రజలందరికీ కూడా నేను మంచి చేయాలి, వాళ్ళ కోసం పోరాటం చేయాలి. ఇదే దిశగా ఈ ఐదు సంవత్సరాలు నేను కానీ నా భర్త కానీ మన కార్యకర్తలు మన కేడర్ అందరూ కూడా ముందుకెళ్తా ఉన్నారు కాబట్టి దయచేసి అందరూ గమనించాలి. మేమైతే పార్టీలకు అతీతంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. అదే విధంగా ముందుకెళ్తాం కనుక గిరిజనులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను గిరిజనులకు ఎప్పుడూ వెన్నుదన్నుగా ఉండి మన ప్రాంతం అభివృద్ధికి నేను అహర్నిశలు కష్టపడి పనిచేస్తానని ఈ సందర్భంగా నా గిరిజన సోదరి సోదరులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి గమనించాలి. అదే విధంగా ప్రతి బుధవారం కూడా, వారంలో ప్రతి బుధవారం మనకి పార్టీ కేంద్ర ఈ రంపచోడవరంలో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ దగ్గర గ్రీవెన్స్లు తీసుకోబడతాయి పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం తర్వాత పార్టీ క్యాడర్ తో వాళ్ళ యొక్క సమస్యలు ఏమైతే ఉన్నాయో, ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో ఈ పార్టీ క్యాడర్ తో మీటింగ్ కూడా ఏర్పాటు చేసి ఈ సమస్యలన్నీ కూడా పెద్దల దృష్టిలో పెట్టమన్నారు. ఇవన్నీ కూడా మేము సమస్యలు పరిష్కార దిశగా ముందుకు వెళ్ళబోతా ఉన్నాం కనుక ప్రజలందరూ కూడా గమనించాలి. ఇక నుంచి రంపచోడవరంలోనే అందుబాటులో ఉంటాము. దయచేసి ప్రజలందరూ కూడా గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా కార్యకర్తలు అందరూ కూడా మనం అందరూ ఒకసారి కూర్చొని మాట్లాడుకొని మన సమస్యలన్నీ కూడా సమస్యలన్నీ కూడా.